జాతీయ BC సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యను కొందరు విమర్శలు చేయడం సరికాదని కర్నూలులో బీసీ నాయకులు అన్నారు. కర్నూలులోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాతీయ BC సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు మాట్లాడుతూ అనకాపల్లికి చెందిన కోన గురువయ్య యాదవ్ ఆర్ కృష్ణయ్యను విమర్శించాడని ఖండించారు. బీసీల అభివృద్ధికి కృషి చేసిన ఆర్ కృష్ణయ్యపై విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోమని అన్నారు. చట్టసభల్లో, స్థానిక సంస్థలు బీసీ రిజర్వేషన్ల కోసం ఆర్ కృష్ణయ్య పోరాటం చేస్తుంటే విమర్శలు చేయడం ఏమిటని వారు ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో నిధులు కేటాయించారంటే అది జాతీయ BC సంక్షేమ కృషి ఫలితమే అని అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఆర్ కృష్ణయ్యపై గౌరవంతో పదవులు కేటాయించాయని, అందులో భాగంగానే బీజేపీలో ఆర్ కృష్ణయ్య చేరుతున్నారని నక్కలమిట్ట శ్రీనివాసులు తెలిపారు.
మిర్యాలగూడలో పోటీ చేశాడు. అప్పుడు కాంగ్రెస్ వారితో పోటీ చేస్తే అప్పుడు ఓడిపోయాడు. మళ్ళా ఒకసారి వైఎస్ఆర్సిపి మరి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి రాజ్యసభ సభ్యత్వాన్ని సభ్యుడిగా ఎంపిక చేశాడు. మరి ఆ విధంగా ఎంపిక చేయడాన్ని కి ప్రోత్సహించిన ఈరోజు విమర్శిస్తున్న వ్యక్తులే మరి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి బీసీల ప్రయోజనాల కోసమని బీజేపీలో జాయిన్ అయితే ఈరోజు ఈ విధంగా విమర్శించడం తప్పు అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే బీసీల హక్కుల కోసమని, ప్రయోజనాల కోసమని నిరంతరాయంగా కృషి చేస్తున్న ఆయనకు ఈ విధంగా విమర్శించడాన్ని మేము పూర్తిగా సంక్షేమ సంఘము జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యపై కోన గురువయ్య యాదవ్ అనకాపల్లి నుంచి విమర్శిస్తూ మీడియాలో మాట్లాడారు. ఆయన ఒక ఊసరు వెళ్ళి మోసాలు నేరాలు చేశాడు, ఇల్లు లేని వ్యక్తి, చిల్లర పనులు చేస్తున్నాడని చాలా అసహ్యంగా మాట్లాడుతూ మరి వివరించారు. ఆయన అయ్యప్ప మాలలో ఉండి ఆ విధంగా మాట్లాడారు. మాకు అయ్యప్ప అంటే కూడా చాలా గౌరవం ఉంది, అట్లాంటి భక్తి ఉంది. అట్లాంటి వ్యక్తి ఆ డ్రెస్ వేసుకొని ఈ విధంగా ఆర్ కృష్ణయ్య గురించి విమర్శించడాన్ని మేము తీవ్రంగా తప్పు పడుతున్నాము. ఆర్ కృష్ణయ్య ఎప్పుడూ ఊసరవెల్లి కాదు. బీసీల యొక్క హక్కులు, వారి యొక్క సంక్షేమ పథకాలు, విద్యార్థుల సంక్షేమ పథకాలు, యువకుల యొక్క సంక్షేమ పథకాలు, చట్టసభల్లో రిజర్వేషన్ల కోసమని, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసమని నిరంతరం ఆంధ్రప్రదేశ్లో పోరాడిన వ్యక్తి ఆర్ కృష్ణయ్య. ఆర్ కృష్ణయ్య వల్ల వందలాది రెసిడెన్షియల్ స్కూళ్ళు అయితేనేమి, వందలాది బీసీ హాస్టళ్ళు అయితేనేమి, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశ్రమాలు అయితేనేమి, ఎన్నో గురుకులాలు కూడా ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడ్డాయి. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు బీసీలకు ఆంధ్రప్రదేశ్లో అమలు పరచబడి ఈరోజు ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్ను రిలీజ్ చేసుకునే స్థాయికి బీసీ సంక్షేమ సంఘము, జాతీయ BC సంక్షేమ సంఘము కృషి ఫలితంగా ఏర్పడిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆరు ఆర్ కృష్ణయ్య గారు పుట్టుకతోనే శ్రీమంతుడు, ఇల్లు లేని వ్యక్తి అని చాలా చులకనగా మాట్లాడారు. మరి ఆ ఆర్ కృష్ణయ్య గారు తన సొంత భూమిని, మరి నీళ్లు పారే భూమిని, చెరుకు పసుపు పండే భూమిని బీసీ సంక్షేమ సంఘానికి విరాళంగా ఇచ్చాడు. బీసీ సంక్షేమ సంఘం పేరున రిజిస్టర్ చేశాడు. అంత త్యాగశీలి ఆర్ కృష్ణయ్య గారు మరి బీసీలను తాకట్టు పెట్టినట్టుగా కామెంట్ చేశాడు. యొక్క ప్రగతికి, అభ్యున్నతికి కృషి చేయవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము.